ప్రధానమంత్రి Narendra Modi కి సంబంధించి ఏ వార్త వైరల్ అయినా ఆ వార్త గురించి సోషల్ మీడియా వేదికగా తెగ చర్చ జరుగుతుందని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రధాని మోదీ వెంట ఒక మహిళ కమాండో నడుస్తున్న ఫోటో సోషల్ మీడియా వేదికగా ఒకంత హాట్ టాపిక్ అయింది. మోదీ భద్రతా వలయంలో నిజంగానే మహిళా కమాండోలున్నారా అనే చర్చ సోషల్ మీడియాలో జరుగుతోంది. పార్లమెంటు దగ్గర ప్రధాని నడుస్తున్న సమయంలో మోదీ వెనుక ఒక మహిళా సిబ్బంది కనిపించారు. కంగన ఇన్స్టాగ్రామ్ వేదికగా ఈ ఫోటోను పంచుకోవడం జరిగింది. ఈ ఫోటోకు కంగనా రనౌత్ మాత్రం ఎలాంటి క్యాప్షన్ను రాయలేదు. చాలామంది ఆ మహిళ ప్రధాని భద్రతా బృందమైన స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ సభ్యురాలు అయి ఉండవచ్చని భావించారు. అయితే వైరల్ ఫోటో గురించి మోదీ భద్రతా వర్గాలు క్లారిటీ ఇచ్చాయి. ప్రధాని Narendra Modi క్లోజ్ ప్రొటెక్షన్ టీంలో కొంతమంది మహిళలు ఉన్నారని వెల్లడించాయి. అయితే వైరల్ అవుతున్న ఫోటోలో ఉన్న మహిళ మాత్రం ఎస్పీజీ బృందంలో భాగమైన సభ్యురాలు కాదని తెలిపాయి. ఆమె ద్రౌపది ముర్ముకు కేటాయించిన పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్ అని చెప్పుకొచ్చాయి. ఆ మహిళ సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్సులో అసిస్టెంట్ కమాండెంట్గా పనిచేస్తున్నారని తెలుస్తోంది. అయితే ఆ మహిళ పేరు కానీ ఇతర వివరాలు కానీ వెల్లడి కాలేదు.